ఆ ప్రకారంగా నేను ధరించిన భువనేశ్వరి రూపంలో సకల భువనాలను రచించాను. ఆ తరువాత మాత్రమే సృష్టి ఆరంభించడం సాధ్యమయ్యింది. భువనేశ్వరి రూపంలో నేనే సృజన చేశాను. నేనే సకల భువనాలకు స్థిరత్వాన్ని ప్రసాదిస్తుంటాను. వాటిలోని సకల ప్రాణులను రక్షిస్తుంటాను. సృష్టిలోని ప్రాణులన్నీ కూడా నా సంతానం మాత్రమే. అవి మనుషులు కావచ్చు లేదా సూక్ష్మజీవులు కావచ్చు. నా వల్లనే ఆ ప్రాణులన్నిటి ఆలనా పాలన జరుగుతుంది. నన్ను ఈ రూపంలో ఉపాసించే సాధకులకు సకల ప్రాపంచిక సుఖాలు చేకూరుతాయి. వారి జీవితాలు ధన ధాన్య సంతానాలతో తులతూగుతూ ఉంటాయి. సకల సంపదలు సంతోషాలు తప్పక సమకూరుతాయి. నన్ను భక్తితో పూజించే వారికి భయం ఉండదు. నా అభయం లభిస్తుంది గనక సమస్యలన్నీ తొలగుతాయి. నా ఈ రూపానికి బీజాక్షరం హ్రీం సకల పాపాలను హరిస్తుంది. భువనేశ్వరిగా నన్ను పూజించే వారికి శివ సాయుధ్యం కూడా లభించగలదు.
అష్టసిద్ధి ధర్మలక్ష్మి అరూపా బహురూపిణి త్రిశూలా పుక్కారాదేవి పసాంగుసా విశ్వధారిణి ఖడ్గా ఖేడా ధరాదేవి గంటిణి చక్రధారిణి షోడశీ త్రిపురాదేవి త్రిరేఖా పరమేశ్వరి ఉద్యందింద్యుతిమిందు కిరీటాం తుంగకుచాం నయనత్రయయుక్తాం స్మేరముఖీం వరదాంకుశపాసా భీతికరాం ప్రభజే భువనేశీం.
ఈ విధంగానే ప్రపంచాన్ని సృష్టించాను నేను. స్త్రీ శక్తి వలనే నా ద్వారా ఈ లోకానికి అస్తిత్వం ఏర్పడింది. ఆయా ప్రాణులన్నిటి సృజన వాటి కర్మలను అనుసరించేలా చెయ్యబడింది. అయినా నేను సృష్టించిన లోకంలోనే అనూహ్యంగా అసమతుల్యత ఉత్పన్నమైంది.
అసమతుల్యత ఏర్పడటమా? అయినా తమరు సృష్టించిన లోకాలలో ఎలాంటి లోపము జరగలేదు మాత. కనుక సమతుల్యత దెబ్బతినే అవకాశమే లేదు కదా. అయినా సమతుల్యత ఎలా కలిగిందో తెలియజేయండి మాత.
త్రిగుణాలు అంటే సత్వ, రజ, తమో గుణాలు. అంటే సాత్విక, రాజసిక, తామసికాలు. ఈ దుర్గుణాల వల్ల సకల లోకాలలోనూ వాటిలో నివసించే సకల జీవరాశిలోనూ ఈ మూడు గుణాలు చోటు చేసుకున్నాయి. దేవతలు, ఋషులు, మునులు, దివ్యాత్మలు, మనుష్యులు, సకల ప్రాణులు, అసురులు, దానవులు, యక్షులు అందరూ నేను సృష్టించిన లోకవాసులే. అందువల్లనే అసమతుల్యత ఏర్పడింది. తామసిక ప్రవృత్తి కలిగిన అసురులలో సత్వ రజ తమో గుణాలు వృద్ధి చెందాయి. వారు ఇతర లోకస్తులను తమకు శత్రువులనే దృష్టితో చూడడం ఆరంభించారు. ముందుగా వారి దృష్టి భూలోకంపై పడింది.
ఆగండి.
ఏమైంది? ఎందుకు ఆగిపోయారు? మనం వెంటనే మన నివాసానికి వెళ్ళడం మంచిది. వెళ్ళగానే మన వేటని వండుకుని తినాలి. నాకు చాలా ఆకలిగా ఉంది. ఎంత వేగంగా వెళితే అంత మంచిది.
ఎంత వేగంగా వెళితే అంత మంచిది. అయినా ఎంతకాలం ఇలా కష్టాలు పడాలి? ఈ విధంగా వేటను వెతకటం కోసం, ఆహారం సంపాదించుకోవటం కోసం ఎంతకాలం?
ఎంతకాలం అంటే ఏం చెప్తాం? ఇది మన లోకమే కదా. ఇక్కడ నియమాలు పాటించాలిగా. మనం జీవించినంతకాలము ఇక్కడే జీవించక తప్పదు. ఇదే విధంగా జీవితాన్ని కొనసాగించక తప్పదు.
సరిగ్గా చెప్పావు నువ్వు. ఈ లోకం మన లోకం, కానీ ఆ లోకం దాన్ని కూడా మనదిగా చేసుకోవచ్చు కదా.
అలా మాట్లాడుతున్నావేమిటి? అది భూలోకం కదా. మనం అక్కడికి వెళ్ళకూడదు. మనం అక్కడికి వెళ్ళడం నిషిద్ధం కదా.
ఆ విషయం నాకు తెలియదంటారా? నేను భూలోకానికి వెళ్ళాలి. నేను ఆ భూలోకాన్ని పొందాలి. పొందాలి పొందాలి.
మాతా, ఎవరా అసురుడు ఏకంగా తమరు రూపొందించిన నియమాలనే అతిక్రమించేంత దురహంకారి?
అసురుడైన దారుడు.
అంటే ఆ దురాసురుడిని శిక్షించి ఉంటారు కదా మాత?
లేదు గణేశ, నేను తనని రక్షించాను.
అలాంటి దుర్మార్గుడిని తమరు రక్షించడమా?
మాత తనకి కఠినమైన శిక్షణ విధించి ఉండాలి, కానీ రక్షించడమేంటి?
తమరు ఆ అసురాధముడిని శిక్షించకుండా ఎందుకు రక్షించారు మాత? అది మీ స్థాయికి తగిన పని కాదు కదా. మరి ఎందుకు రక్షించారా ఆ దారుడిని?
గణపతి అడిగిన ప్రశ్నలకు సమాధానం నేను కూడా వినాలి అనుకుంటున్నాను, కానీ మాత కోపం వస్తే ఎలా?
చెబుతాను విను. లోభంతో కూడిన దారుడి దృష్టి భూమిపై పడింది. కాయలు, పండ్లు, పూలు, ఆహారాలతో నిండినటువంటి ఈ భూమి సౌందర్యానికి మారుపేరు. వాటిపై అధికారం పూర్తిగా భూగత ప్రాణులకు మాత్రమే ఉంది. ఆ అధికారం కావాలనుకున్నాడు దారుడు.
కానీ మాత, అందులో అతని తప్పే ఉంది. తమ జీవితాన్ని సుఖమయం చేసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా.
అవకాశం ఉంది, కానీ దాని మూల్యం ఎంత గణేశ? ఇతరుల అవకాశాన్ని దోచుకుని అధికారం చలాయించడం మంచిది కాదు. ఆ దారుడు భూమిపై ఆధిపత్యాన్ని కోరుకున్నాడు. అతడు మహర్షులని, మునులని, మానవులని తన దాసుల్ని చేసుకుని ఆహారంగా మార్చుకుందామనుకున్నాడు. ఒకరిని కష్టపెట్టి మరొకరు సుఖపడటం ఎంత మాత్రమూ మంచి పద్ధతి కాదు గణేశ.
అయినా మాత, ఇవన్నీ తెలిసి కూడా తనకెందుకు సహాయం చేశారు మాత?
అవును, రక్షించాను తనని తప్పని పరిస్థితిలో.
ఏమిటా పరిస్థితి మాత? అయినా తమరికి ఆ పరిస్థితి ఎలా ఏర్పడింది మాత? ఏ కారణంగా తనని రక్షించాల్సి వచ్చింది?
దారుక, దారుడి భార్య దారుకే నాకు ఆ పరిస్థితిని కల్పించింది. ఆదిశక్తినే కావచ్చు, కానీ జగన్మాతను కూడా నేనే కదా. చరాచర జీవరాశులన్నిటికీ నేనే తల్లిని. అలాంటి నేను నా సంతానం కష్టపడుతుంటే ఎలా సహించగలనో చెప్పు గణేశ.
మాత ఏ కష్టం గురించి మాట్లాడుతున్నారు?
దారుడి భార్య దారుక నాకు మహాభక్తురాలు. తను నన్ను ప్రసన్నం చేసుకోవడానికి కఠినమైన తపస్సు చేసింది. నేను ఆదిశక్తి రూపంలో సర్వత్రా వ్యాపించి ఉన్నాను.
ఆదిశక్తి నమో నమః. నాకు దర్శన భాగ్యం ప్రసాదించండి, నాపై దయ చూపండి. ఇన్ని సంవత్సరాలు ఇంత కఠిన తపస్సు చేసినప్పటికీ తమరి మనసు ఈ భక్తురాలి మీద ఎందుకు కరగలేదో చెప్పగలరా మాతా? భక్తురాలనే కనికరం కూడా లేకుండా నన్ను పరీక్షిస్తున్నారా మాతా? అది చూపిస్తాను. ఇప్పుడు తమరికి నా భక్తి ఎంత చంచలమైందో చూపిస్తాను. ఆదిశక్తి నమో నమః. ఆదిశక్తి నమో నమః. ఆదిశక్తి నమో నమః. ఆదిశక్తి నమో నమః. ఆదిశక్తి నమో నమః.
దారుక అసుర స్త్రీ కనుక తామసిక ప్రభావం ఉంటుంది తన మీద. అందుకే అత్యంత కఠినమైన మార్గాన్ని అవలంబించింది.
ఆదిశక్తి నమో నమః.
తనని తాను హింసించుకోవడం ప్రారంభించింది తను.
ఆదిశక్తి నమో నమః.
చివరికి భక్తురాలి బాధని చూడలేక విధిలేని పరిస్థితుల్లో తన ముందు ప్రత్యక్షం కావలసి వచ్చింది. పుత్రి దారుక,
మాతా, ప్రణామాలు మాతా. నిజం మాతా, తమరి కరుణ అపారమైనది. అందుకే నాకు దర్శనమిచ్చి మీరు నన్ను కృతార్థురాల్ని చేశారు మాతా, కృతార్థురాల్ని చేశారు. తమరి దర్శన భాగ్యంతో నేను ధన్యురాలనయ్యాను.
నేను ఒక తల్లినే కదా. నా భక్తురాలు ఇన్ని కష్టాలు అనుభవిస్తుంటే పుత్రి దారుక, నేనెలా చూడగలను దారుక? నేను నీ తపస్సుకు ముగ్ధురాలునయ్యాను. కావలసిన వరం కోరుకో పుత్రి.
మాతా, నేను సమస్త అసుర సముదాయము సులభంగా జీవించడానికి గాను తమరి ఆశీర్వాదాలతో ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయండి. ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించడానికి ఒక పెద్ద అడవిని రూపొందించండి. మా అసురులంతా ఎలాంటి సుఖ సంతోషాలు లేకుండా ఉన్నాము.
మా అసురులంతా కూడా ఎంతో బాధతో ఉన్నారు కనుక మాతో కూడా మీ భక్తులతో పాటు సమానంగా వ్యవహరించడం సమంజసం మాతా.
నువ్వు నీకోసం కాకుండా మీ సమూహం అందరి మేలు కోరే వరాన్ని కోరుకుని నాలో వాత్సల్యం ఉప్పొంగేలా చేశావు పుత్రిక. నేను నీ కోరికను తప్పక నెరవేరుస్తాను.
ధన్యోస్మి మాతా, ధన్యోస్మి. మాతా.
ఇక నుండి ఇదంతా నీవనమే దారుకా. ఇక నుండి నువ్వు గాని మీ సమూహ ప్రజలు గాని ఎక్కడకు వెళితే అక్కడికి ఈ వనం కూడా నీడలా వస్తుంది. ఇక ఎప్పటికీ ఈ అడవంతా నీదే. ఇందులో నీకు ఎటువంటి లోటు ఉండదు. కనుక నీ రక్షణకు ఎటువంటి సమస్య ఉండదు.
మాతా, తమ నుండి మా అసురులందరికీ తగిన వరాన్ని పొంది నేను ధన్యురాలనయ్యాను. ఇప్పుడు తమరు అనుమతిస్తే నా కోసం ఏదైనా కోరుకోవచ్చా?
అడుగు. నీకోసం ఏం కోరుకోవాలని భావిస్తున్నావో కోరుకో పుత్రి.
మాతా, నేను కోరుకునే వరం ఒకటే. నాకు తమ శక్తి ఎల్లప్పుడూ అభయాన్ని ప్రసాదిస్తూనే ఉండాలి. నాకు ఎలాంటి ఆపదొచ్చినా సరే తమరు నన్ను ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండాలి.
ఈ మాత్రం దానికే నన్ను వరం కోరుకోవాల్సిన అవసరం లేదు. నా భక్తుల కోసం నేనెప్పుడూ రక్షణా కవచంలా ప్రత్యక్షం కాగలను. అందువల్ల నీవు కోరిన వరం తప్పక లభిస్తుంది.
ధన్యోస్మి మాతా, ధన్యోస్మి. తమకి శతసహస్ర వందనాలు.
శుభమస్తు, సర్వ సౌభాగ్యమస్తు.
మాత దయవల్ల మా అసురులకు ఈ అడవి లభించింది. మా జన్మ ధన్యమైంది.
మాత, తమరు దారుకకు వరప్రసాదంగా అంత పెద్ద అడవిని ప్రసాదించారు. దాంతో అసురులు ఎంతగానో ఆనందించి ఉండాలిగా.
కానీ ఆమె భర్తకు భూమిని పొందాలనే లోభం ఎందుకు కలిగింది?
దారుక మనసు గొప్పదని కరుణించాను, అందుకే తనకా వరాన్నిచ్చాను. కాని తను మాత్రం అసుర ప్రవృత్తిని ఎంత మాత్రం మార్చుకోలేదు. నేనా వనంలో దారుకకి తన ప్రజలకి సమస్త వన్య సంపదలన్నీ లభించేలా చేశాను. కాని తన భర్త దారుడికి మరింత కావాలని ఆశ పుట్టింది. అందుకే తను తన భార్యకు లభించిన వరాన్ని చూశాక మరింత ధైర్యం తెచ్చుకున్నాడు. నువ్వెందుకలా ఆలోచిస్తూ నిలబడ్డావు పుత్రా? మీ తమ్ముడు చూడు, ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగు తన అనుమానాలను నివృత్తి చేసుకుంటున్నాడు. అడుగు పుత్రా, నీ మనసులో ప్రశ్నేమిటో అడుగు, సంకోచం వద్దు.
మాత, నేను ఒప్పుకుంటున్నాను, ఆ రసాతలం భూమంత అందమైనది కాకపోవచ్చు. నిజానికి భూమిని నందనవనం చేయడానికి మునులు, మహర్షులు, మనుషులు నిరంతరము కూడా పరిశ్రమించారు మాత. భూమిని దున్నడం ద్వారా దానిపై ఎన్నో రకాల పంటలు పండించారు. వారు లోక కళ్యాణం కోసం యజ్ఞాలు చేశారు మాత. అయినా నాకు అర్థం కానిది ఒకటి ఉంది మాత. తమరు దారుకా కోరినట్లుగా అడవిని ప్రసాదించిన తర్వాతైనా ఆ అసురులు రసాతలాన్ని కూడా భూమిలాగా సస్యశ్యామలం చేసే ప్రయత్నం ఎందుకని చేయలేదు?
అది తామసిక ప్రవృత్తికి ఫలితం కార్తికేయ. దానికి ఎవరైతే లోబడతారో సాత్వికతను గుర్తించలేరు. వారు అన్నీ వారికే సొంతమనుకుంటారు. అందుకే శ్రమించాల్సిన అవసరం లేదనుకుంటారు. చివరికి ఆ భక్తురాలు కూడా చేసింది అదే పని.
ఏయ్ ప్రియమైన అసురులారా, ఎవ్వరు కూడా మనల్ని నాశనం చెయ్యలేరు. <laughs> ఎందుకంటే మా ధర్మపత్ని కఠిన తపస్సుకు మెచ్చి సాక్షాత్తు ఆదిశక్తి తను ఆదిశక్తి అవబోతోంది, గుర్తు పెట్టుకోండి. మనందరికీ దివ్య కవచం, ఆ మహోన్నత దివ్యశక్తి మనల్ని రక్షిస్తానని మనకు అభయం ఇచ్చారు. చూడండి,
అయినా అసురోత్తమ, మనకు భూమిపై దాడి చేయాల్సిన అవసరం ఏముంది? మనకి కూడా సకల సంపదలు ఉన్నాయి కదా.
ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఆలోచించు, ఈ ఒక్క అడవి మన అసురులందరికీ సరిపోతుందంటావా చెప్పు?
నా భార్య అష్ట కష్టాలు పడి అంత కఠిన తపస్సు చేసింది. ఆదిశక్తి ఏమిచ్చింది? కేవలం ఈ అడవే కదా. ఈ అడవిలో మనం కడుపు నింపుకోవటానికి జీవితం అంతా కూడా వేటాడుతూనే ఉండాలా మనం? చెప్పండి, ఏం చేస్తున్నారు? మనం ఇలా వేటాడుతూ అడుక్కొని తినాల్సిందేనా?
లేదు లేదు, మీరు చెప్పినట్లే చేద్దాం.
లేదు లేదు ప్రభు, మీరు చెప్పినట్లే చేద్దాం.
మేమంతా మీ మాట వింటాం.
మనం కేవలం కొద్దిపాటి అడవితో ఎందుకు సంతృప్తి చెందాలి? ఎందుకు ఈ అడవిలో గడ్డితో కాయలతో విందులు చేసుకోవాలా? ఎన్ని రోజులు పూట గడవటానికి అష్ట కష్టాలు పడుతూ కష్ట నష్టాలను అనుభవిస్తూ శక్తిని వృధా చేసుకోవటం ఎందుకు చెప్పండి? ఎందుకు ఇదంతా అవసరమా? ఎందుకంటే కొందరు మనుషుల్ని మనకి దాసులుగా చేసుకుని వారి చేత స్వయంగా పనులు చేయించుకుందాం. చివరికి ఆహారంగా మార్చేసుకుందాం.
అసురోత్తముడైన దారుడు చెప్పినట్టే చేద్దాం. మనము భూమిపైకి దాడికి వెళదాం.
దారుడి దాడి ఎంత దారుణంగా ఉంటుందో చూపిద్దాం. భూమి మీద ఆధిపత్యాన్ని స్థాపిద్దాం.
అవును, మనం దాడికి వెళదాం. మనం దాడికి చూపిద్దాం. వెంటనే దాడి చేద్దాం.
మనుషుల్ని దాసులుగా చేసుకుందాం.
వెంటనే చేద్దాం. దాడి చేద్దాం.
అందరూ దాసులు కావాల్సిందే.
దాడి చేద్దాం. మనం దాడి చేద్దాం. మనం దాడి చేద్దాం.
అసురోత్తమ, అయినా మనం భూమి మీదకి ఎలా వెళతాం?
దాని గురించి మీరేమీ ఆలోచించకండి స్వామి. స్వామి, తమరు భూమిపైకి వెళ్లాలని భావిస్తే తమర్ని నేను తీసుకెళ్తాను.
అత్యద్భుతం ప్రియ, అత్యద్భుతం.
మాత వరాన్ని దుర్వినియోగం చేయటం వలన భూమికి ఏ ప్రమాదం సంభవిస్తుందో ఏమో.
భగవంతుడి వరాలన్నీ లోకకళ్యాణానికి, జనహితానికి ఉపయోగించాలి.